అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు, ఇప్పటికైనా పోయింది ఏం లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా శుభం కలుగుతుంది, శుభవార్త అందుతుంది. కార్యాలయం సహోద్యోగులకు సహాయం అనేది మీకు లభిస్తుంది. ఇక ఈరోజు పరిస్థితిని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. అసంపూర్ణంగా ఉన్న పనులు పూర్తి చేస్తారు. స్నేహితుల సహాయంతో పని జరుగుతుంది. బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. మరి ఈరోజు పరిస్థితిని పరిస్థితి ప్రకారం పనులు చేస్తారు, ప్రయోజనాలు పొందుతారు. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ప్రజలు జాగ్రత్తగా ఉండటానికి వివాదాస్పదంగా ఉన్న విషయాలకు దూరంగా ఉండండి. ఈరోజు మరి చూసినట్లయితే కనుక మరి ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెట్టాలి. పిల్లల గురించి ఆందోళన అనేది ఉంటుంది. మరి ఈరోజు మీరు చూసినట్లయితే కనుక కొంతమంది జీవిత భాగస్వామి నుండి మద్దతు కూడా పొందగలుగుతారు. మంచి లాభం అనేది జీవిత భాగస్వామి నుండి కూడా అందే అవకాశాలు హెచ్చుగానే కనిపిస్తున్నాయి. మీరు కొన్ని కుటుంబ విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇక సంభాషణ మీద ప్రాధాన్యత అనేది ఉంటుంది. సోమరితనం విడిచిపెడతారు. మీకు ఈరోజు మరి బాగా తనిఖీ చేసిన తర్వాత మాత్రమే డబ్బు పడి ఏ విష డబ్బు ఎక్కడైనా సరే పెట్టుబడి పెట్టాలి. సకాలంలో నిర్ణయాలు లేకపోవడం వల్ల ప్రేమ వ్యవహారాల్లో దూరం అనేది ఉండవచ్చు. ప్రియమైన వారితో సంబంధంలో ఉద్రిక్తత అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులతో మత కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం మారవచ్చు. గడుపులో మీకు గడువులోగా అన్ని పనులు పూర్తి కార అవుతాయి. ఈరోజు మీరు లావాదేవీలు మాత్రం జాగ్రత్తగా చేయాలి. పనుల యొక్క పరిస్థితి అయితే కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతరులకు ఎక్కువగా వ్యర్థమైన ఖర్చు చేసే అవకాశం ఉండవచ్చు. ఆర్థిక పరిస్థితి సాధారణంగా అవుతుంది. గతంలో సమయానికి డబ్బు పెట్టుబడి డబ్బు పొందాలనే ఆశ అనేది మీకు కలుగుతుంది. వ్యర్థమైన ఖర్చులపై నియంత్రణ కొనసాగించడం మీరు ప్రారంభిస్తారు. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. మెప్పు మెప్పు పొందగల పనులను చేస్తారు. అదృష్ట మద్దతు మీకు అందుతుంది. మీలో విశ్వాసం పెరుగుతుంది. కెరీర్కు మీకు మంచి అవకాశం లభిస్తుంది. వాహనాలను జాగ్రత్తగా మీరు నడపాలి. ఈరోజు పరిస్థితిని మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. నమ్మకం ముఖ్యము. ఈ రంగంలో మీకు ఉన్నటువంటి ఉద్యోగ రంగంలో ఆఫర్లు అందుబాటులోనే ఉంటాయి. సంపద పొందే మార్గం కూడా ఈరోజు మీకు కనుగొనబడుతుంది.
డబ్బు పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు మీకు శుభవార్త కూడా అందుతుంది. కార్యాలయంలో సహోద్యోగులకు సహాయం లభిస్తుంది. అసంపూర్ణంగా ఉన్న పనులు మీరు పూర్తి చేసేస్తారు. బంధువులతో సంబంధాలు కూడా మెరుగవుతాయి. ఈరోజు ఆస్తికి సంబంధించిన ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ప్రజలు జాగ్రత్తగా ఉండటానికి వివాద ప్రయత్నాలు చేయాలి. వివాదాస్పదంగా ఉండేటటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా మానాలి. మరి స్నేహితులు అయితే ఈరోజు విహారయాత్రకు వెళ్ళే ప్లాన్లు చేసుకుంటారు. మానటం ఉత్తమము. ప్రణాళిక ప్రకారం పనులు కొనసాగిస్తారు. ఇబ్బందులు తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. అయితే యువకులు అయితే బయట ఎక్కువగా షికార్లకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలా చేయడం వల్ల వారికి మరి మరి చాలా ప్రమాదాలకు గురే అవకాశాలు హెచ్చుగానే కనిపిస్తున్నాయి. మానితేనే ఉత్తమము. ఇక వారి యొక్క కెరీర్ వైపు శ్రద్ధ పెడితేనే వారికి మంచి లాభాలు అనేవి చేకూరుతాయి. డబ్బు యొక్క లాభం కూడా ఉంటుంది. యాత్ర బాగానే కొనసాగుతుంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మరి దైవ దర్శనం లభిస్తుంది. మరి పదోన్నతికి అవకాశాలు అందుతాయి. నరదృష్టి తొలగించబడుతుంది. ఈ సకాలంలో నిర్ణయాలు తీసుకోవడంలో ఈరోజు మంచిగా మీ యొక్క భాగస్వామి మీకు మంచి సలహా ఇస్తారు. ఈరోజు ప్రేమ వ్యవహారంలో జాగ్రత్త వహించాలి. ప్రియమైన వారితో సంబంధం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులతో మత కార్యక్రమానికి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. గడువులో ఉన్నటువంటి పనులను పూర్తి చేసేస్తారు. లక్కీ సంఖ్య ముప్పై ఎనిమిది, లక్కీ కలర్ కాంస్య. పరిహారములో మరి ఈరోజు లక్ష్మీనారాయణ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.